హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అండ్ అంతేకాదండి, మనకి దసరా అయితే రానే వచ్చేసింది. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. సో ఇప్పుడు మన త్రిబుల్ ఆర్ లో power plus double head model అయితే చాలా బాగుంది, మీ అందరికి తెలిసిందే. అండ్ ఒకసారి దగ్గరికి రండి, చూపిస్తాను. అండ్ మీకు వర్క్ ఫినిషింగ్ కూడా నేను చూపించాను కదా, ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది. సో ఇలా టూ హ్యాండ్స్ వేసుకోవడానికి చాలా అనువుగా ఉంటది మనకి డబల్ హెడ్. వర్క్ ప్రెజర్ ఎక్కువగా ఉంది, సింగిల్ హెడ్ తోటే మీరు సతమతం అవుతున్నారు అని అంటే మన త్రిబుల్ ఆర్ లో డబల్ హెడ్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. అండ్ అంతేకాదు మనకు పవర్ ప్లస్ మోడల్లో ఉంది. ఇప్పుడు క్లాసిక్ సిక్స్ జీ మోడల్లో కూడా డబల్ హెడ్ అనేది తీసుకొచ్చాము. సో చాలా మంది ఏమనుకుంటున్నారంటే దీనికి చాలా ఎక్స్పెన్సివ్ ఉంది, ఎలా తీసుకోవాలి, అసలు ఎలా వెళ్ళాలి, ఏ మోడల్ తీసుకోవాలి ఏంటి అని అనుకుంటున్నారు. సో దీనికి ఏం అంతగానం ఏం లేదండి, మీరు బ్యాంకు ద్వారా వెళ్తాము అనుకుంటే మేము కొటేషన్ చేసిస్తాము, ఆ కొటేషన్ ద్వారా మీరు వెళ్ళొచ్చు. అండ్ అంత అమౌంట్ మీ బడ్జెట్ అమౌంట్ లేదు అని అనుకుంటే అలా వెళ్ళొచ్చు. లేదు మేము ఒకసారి వచ్చి చూసుకుంటాము అనుకుంటే కూడా మీరు విజిట్ అవ్వచ్చు. మనది Hyderabad head office Moosapet Y junction దగ్గర ఉంది. సో మన దగ్గర ఇవే కాదండి, సో ఇలా పవర్ ప్లస్ సింగిల్ హెడ్ కూడా ఉంది, చూపిస్తాను రండి. సో ఇది మన power plus twenty by thirty two frame size. చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే twenty by thirty two frame size లో ఆల్ ఓవర్ వస్తుందా, లేకపోతే దీనికి ఫ్యూచర్ లో బీట్స్ యాడ్ చేసుకోవచ్చు, ఇవన్నీ అడుగుతున్నారు. సో మనకి దీనికి ఆల్ ఓవర్ వస్తుంది, బీట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా మనకి హ్యాండ్స్ కూడా చేసుకోవచ్చు. ఆపరేటింగ్ సిస్టమ్ చాలా ఈజీగా ఉంటుంది మన త్రిబుల్ ఆర్ లో ఏ మిషన్ తీసుకున్నా. అండ్ మన త్రిబుల్ ఆర్ లో మంచి మంచి బంపర్ ఆఫర్స్ అనేది ఇస్తున్నారు. అండ్ అంతేకాదండి, మీకు ఎక్కడా కూడా దొరకని తక్కువ ప్రైస్ లో మన త్రిబుల్ ఆర్ లో ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేది అందుబాటులోకి తీసుకొచ్చాము. సో మన దగ్గర టూ ట్వంటీ నుండి సిక్స్ లాక్స్ వరకు ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఎంబ్రాయిడరీ మిషన్ లోకి అడుగు పెట్టాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి, పూర్తి వివరాలు అందిస్తాం. Thank you for watching.